కృపగల దేవ, ఆశ్చర్యకరమైన తండ్రి, నీతిమంతుడవైన దేవ, లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడయ్యా. మా ప్రభువా, మా ప్రియ తండ్రి, లోకరక్షకుడైన మా ప్రభువా, నీకు స్తోత్రాలు, మీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను స్వామి. మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా. మీరు చాలిన వారు, మా జీవితములకు సరిపోయిన వారు తండ్రి. మీరే కనికరాన్ని చూపెట్టి మా ప్రభువా, ఎంతోమంది బిడ్డలు మా ప్రియ తండ్రి మీ పవిత్రమైన పాదముల చెంత మొరపెట్టుకుంటూ వారికి ఉన్న సమస్యల్ని పరిష్కరించమని, వారికి ఉన్న ఇబ్బందుల నుండి తొలగించమని మొరపెట్టుకుంటున్నారయ్యా. దయచేసి కనికరాన్ని చూపెట్టండి. మాకు అసాధ్యమైనవి మీకు సాధ్యము కదా ప్రభువా. మీరే మా ప్రభా నీ ప్రియ బిడ్డల పట్ల కనికరాన్ని చూపెట్టి ఒక అద్భుతం చేయండి, మహత్కార్యం చేయండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మీకాయ ప్రవక్త. ప్రియులారా, జనవరి మాసం 14వ తారీఖు 2024వ సంవత్సరం ఆదివారం. మీకాయ చెప్తున్నటువంటి మాట, యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నిలిచి ఉండుట నేను చూచాను. అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి అక్కడ ఓడిపోవునట్లుగా అతడు ఎవడు అతడిని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా, ఒకడు ఈ విధముగాను మరి ఒకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండిరి. ప్రియులారా, గమనించాలి, ఏ దేవుని సన్నిధానంలో యెహోవా సింహాసనం మీద కూర్చున్నప్పుడు పరలోక సైన్యము కుడి ఎడమల నిలిచి ఉండగా, అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి ఓడిపోవునట్లు ఎవడు అతన్ని ప్రేరేపిస్తాడని చెప్పినప్పుడు, ఒకడు ఆ రీతిగా ఒకడు ఈ విధంగా చెప్తూ వచ్చారు. అంతలో ఒక ఆత్మ ఒకటి వచ్చి యెహోవా సన్నిధిని నిలవబడి, నేను అతని ప్రేరేపించదనగా, యెహోవా ఏ ప్రకారము నీవు అతని ప్రేరేపించుదువని అతన్ని అడిగాను. అందుకు అతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా, ఆయన, నీవు అతని ప్రేరేపించి జయమునొందుదువు, పోయి ఆ ప్రకారము చేయమని అతనికి సెలవిచ్చాను. దేవుని ఎదుటికి ఒక ఆత్మ వచ్చి, నేను వెళతాను, వెళ్ళి ఆయన ప్రవక్తల నోట అబద్ధము చెప్పు ఆత్మగా ఉంటాను అని చెప్పాది. ప్రియులారా, గమనించాలి, ఈ రోజున దేవుని యొక్క చిత్తము లేకుండా మనం ఏదైనా చేయాలి అనుకుంటే, చూడండి, ఇశ్రాయేలు రాజు యూదారాజు అయిన యెహోషాపాతు రాజు రామోత్ గిలాదు అనగా ఆ ఉన్నతమైన స్థలము సంపాదించుకొనటానికి సిరియనుల మీద యుద్ధం చేయటానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు 400 మంది ప్రవక్తలు, సిద్కియా అనేటటువంటి ఒకడు, వారు అబద్ధాలు ప్రవచిస్తూ వచ్చారు. వెళ్ళండి, యెహోవా మీకు విజయము దయచేస్తాడని అబద్ధాలు చెప్తూ వచ్చారు. ఈ రోజున కూడా చాలామంది అబద్ధాలు చెప్పేటటువంటి ప్రవక్తలు ఉన్నారు. నిజాన్ని చెప్పేటటువంటి వారు తక్కువైపోయారు. చాలామంది అబద్ధ ప్రవచనాలు చెప్పేవారు కనిపిస్తూ ఉన్నారు. దేవుడు నాకు చెప్పాడు ఈ విధంగా జరుగుతుందని, దేవుడు నాకు చెప్పాడు ఆ విధంగా జరుగుతుందని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియులారా, మీకాయలాగా నిజంగా చెప్పేటటువంటి వారు ఎవరూ లేరు. ఆ రీతిగా మీకాయ చెప్పినప్పుడు యెహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచి ఉన్నాడు అని ఖచ్చితంగా చెప్పాడు. మీకాయ ఇట్లనగా కెనయనా కుమారుడైన సిద్కియా అతని దగ్గరకు వచ్చి, నీతో మాటలాడుటకు యెహోవా ఆత్మ నా వద్ద నుండి ఏ వైపుకు పోయేనని చెప్పి మీకాయాను చెంప మీద కొట్టాను. అందుకు మీకాయ, దాగుకొనుటకై నీవు ఆయా గదులలో చొరబడునాడు అది నీకు తెలియనని అతనితో చెప్పాను. అప్పుడు ఇశ్రాయేలు రాజు మీకాయాను పట్టుకొని తీసుకొని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోనునకును రాజకుమారుడైన యోవాషు నకును అప్పగించాను. ప్రియ దైవ జనాంగమా, సత్యము చెప్పినటువంటి మీకాయాను ప్రియులారా సిద్కియా చెంప మీద కొట్టి, నేను చెప్పటానికి నా దగ్గర నుండి యెహోవా ఆత్మ ఎక్కడికి పోయింది అని మీకాయాను చెంప మీద కొట్టాడు. మీకాయాను దాక్కొనటానికి ఆయా గదులలో చొరబడునాడు, నీకు తెలియవస్తుంది అని చెప్పాడు. మీకాయాను పట్టుకొని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోనునకును రాజకుమారుడైన యోవాషునకును అప్పగించి బందీ గృహంలో ఉంచి మేము క్షేమముగా తిరిగి వచ్చు వరకు అతనికి కష్టమైన అన్నము నీళ్లు ఈయుడని ఆజ్ఞ ఇచ్చాను. అప్పుడు మీకాయ ఇలాగు చెప్పాను, సకల జనులారా, నా మాట ఆలకించుడని చెప్పాను. రాజువైన నీవు ఏమాత్రమైనను క్షేమముగా తిరిగి వచ్చిన ఎడల యెహోవా నా చేత పలకలేదు అని మీకాయ చెప్పాడు. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. నిజమైన ప్రవక్త ఒకడు. నిజమైన ప్రవక్తకు చెరసాల తప్పలేదు. నిజమైన ప్రవక్తకు కష్టమైన భోజనము. ప్రియులారా గమనించాలి, అతనికి బందీ గృహము, కష్టమైన భోజనము అంటే తనకిష్టమైనటువంటి భోజనము లేదు. తరువాత అతనికి దెబ్బలు కూడా పడ్డాయి. సిద్కియా అని చెప్పబడిన ప్రవక్త చెంప మీద కొట్టాడు. నిజముగా దేవుని పక్షాన నిలబడి దేవుని మాటలు నిజంగా బోధించే వారికి దెబ్బలు ఉంటాయి, బందీ గృహాలు ఉంటాయి, భోజనము కూడా సరైన భోజనాలు వారికి దొరకకపోవచ్చు. ఇబ్బందికరమైన జీవితాలు వారు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా మీకు నా మనవి, 400 మంది ప్రవక్తలతో పాటు సిద్కియా అనున్నటువంటి వాడు కూడా అబద్ధాలు చెప్పే ఆత్మ వారి నోర్లలో ఉండి యూదారాజైన యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో అంటున్నారు, వెళ్ళండి, సిరియనుల మీద మీకు విజయం వస్తుంది, రామోత్ గిలాదును మీరు పట్టుకుంటారు, విజయం సాధిస్తారు అని అబద్ధాలు చెప్తూ వచ్చారు. మన వద్ద ఆలోచించాలి, నిజంగా యెహోవా దేవుని యొక్క సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క చిత్తమును ఎరిగి చెప్పేటటువంటి వారు ఉన్నారా? అబద్ధాలు చెప్పేవారు ఉన్నారా? దేవుని పిల్లలు గమనించాలి. ఈ అబద్ధము చెప్పే ఆత్మ కూడా ఎక్కడ నుండి వచ్చేది అంటే సర్వశక్తిమంతుడైన దేవుని వద్ద నుండినే వచ్చేది. ప్రియులారా, బాగా గమనించాలి. ఈ రోజున కృపగలిగిన దేవుని వద్ద నుండి సత్యము చెప్పే ఆత్మ, అబద్ధము చెప్పే ఆత్మ కూడా ఆయన వద్ద నుండినే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మన యొక్క జీవన విధానాన్ని బట్టి, మన యొక్క పరిస్థితిని బట్టి కొంతమంది దైవ సేవకులు కుటుంబాల్లోకి వచ్చి ఆ కుటుంబాన్ని గురించి వారికి ఏమీ తెలియదు, కానీ ఎన్ని ఆశీర్వాదాలు చెప్తా ఉంటారో, మీకు దేవుడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడని. దయచేసి గమనించాలి ప్రియులారా, గమనించాలి. ఆశీర్వాదాలు నోరు తెరిచి మాట్లాడక మునుపు దేవుడు ఆ కుటుంబాన్ని గూర్చి నిజంగా ఈ మాటలు చెప్పమని చెప్పాడా?
లేదా అని ఆలోచన చేసి చెప్తే బాగుంటుంది కదా. చాలామంది ఈ రోజున చూడండి, 1:400 మంది, 400 మంది నోట అబద్ధపు చెప్పే ఆత్మ, ఒకే ఒక వ్యక్తి దగ్గర నిజం చెప్పే ఆత్మ. ఆ నిజం చెప్పిన మీకాయాను తీసుకెళ్ళి బందీ గృహంలో బంధించి అతనికి కష్టమైన భోజనాన్ని పెట్టారు. ప్రియులారా, నిజమైన దేవుని యొక్క సత్యమును బోధించి కష్టమైనా సరే, భోజనం లేకపోయినా, వస్త్రాలు లేకపోయినా, వసతి లేకపోయినా నిజమైన సత్యాన్ని బోధించే బిడ్డలుగా మన ముందుముగాక. ఆమెన్. ఆమెన్.